Hi friends, welcome back to our channel. ఈరోజు సింపుల్గా కారపూస ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాము. రకరకాల పొడులు అవి వేయకుండా సింపుల్ రెసిపీ చూద్దాము. హాలిడేస్ కదా, రోజు ఏదో ఒకటి తయారు చేసుకునే బదులు ఒకేసారి ఇలా తయారు చేసి పెట్టుకున్నాము అంటే నెల రోజుల పైనే నిల్వ ఉంటాయి. ముందుగా వెడల్పుగా ఉన్న ఒక బేషన్ కానీ పళ్ళెం కానీ తీసుకుని 1 కేజీ వరకు శనగపిండిని తీసుకోవాలి. పావు కేజీ బియ్యపు పిండి తీసుకోవాలి. చిటికెడు సోడా పొడి వేసుకోవాలి. ఇంకా దీనిలోకి రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల వరకు ఉప్పు వేసుకుని కలిపిన తర్వాత పిండి కొంచెం టేస్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు పిండిలోకి ఉప్పు కారం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని నోట్లో వేసుకుని చూస్తే సాల్టు కారం సరిపోయిందో లేదో తెలుస్తుంది. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు మరిగించుకున్న నూనెని ఒక అరకప్పు వరకు వేసుకుని కలుపుకోవాలి. ఇలా బాగా మరిగిన నూనె వేసినప్పుడు మనకి పైన ఇలా నురుగులాగా వస్తుంది. అలా వచ్చింది అంటే మనం చేసుకునే కారపూస కానీ జంతికలు కానీ చాలా గుల్లగా వస్తాయి. నూనె బాగా మరిగిన నూనె వేస్తాం కాబట్టి కలిపేటప్పుడు చూసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా నూనె అంతా కూడా పిండిలోకి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ జారుగా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలోకి ఫిల్ చేసేసుకోవాలి.
ఇదే పిండితో కారపూస చేసుకుంటాము. ఇంకా జంతికలు చేసుకోవాలి అనుకుంటే కొంచెం వాము వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బాగా కాగిన నూనెలోకి కారపూసని ఇలా తిప్పుకోవాలి. నూనెలో కారపూసని ఇలా తిప్పుకునేటప్పుడు మరీ దూరంగా కాకుండా కొంచెం దగ్గరగానే వేసుకోండి. ఇలా పిండి నూనెలో వేసిన తర్వాత మనకి నురుగులాగా వస్తుంది కదా, మనకి ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యేటప్పటికి ఆ నురుగు పోతుంది. అప్పుడు వేరే వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత నూనెలోంచి తీసేసి వేరే ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. అంతే అండి, కరకరలాడే కారపూస రెడీ అయిపోయింది. ఎయిర్ టైట్ గాజు సీసాలో కానీ ఎయిర్ టైట్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నాము అంటే నెల రోజుల పైనే నిల్వ ఉంటాయి. నూనె కూడా ఎక్కువగా పీల్చదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి రెసిపీ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.